అవునానే? అబ్బా, నువ్వు చాలా గ్రేటే. ఏమండి, మా ఫ్రెండు ప్రతి నెల కొంత సేవింగ్స్ చేసి, ఏమే తినైనా చెప్పు, చెప్పైనా తిను, ఏంటదట్లా అర్థం కాకుండా కొంచెం ఆ జీర్ణ వ్యవస్థకి రెస్ట్ ఇవ్వరాదే. ఏమండి, మా ఫ్రెండ్ ప్రతి నెల కొంత సేవింగ్స్ చేసి ఒక నెక్లెస్ కొన్నదటండి. మనము ఈ రోజు నుండి ఎక్కువ సేవింగ్స్ చేద్దామండి. అబ్బా, ఎన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావే. నిజానికి నేనే నీతో కొంచెం ఖర్చులు తగ్గించుకుందాం, సేవింగ్స్ ఎక్కువ చేద్దామని అందామనుకున్నా, కానీ నువ్వెక్కడ కోప్పడతావో అని చెప్పలేదు. అయ్యో రామా, నేనెందుకు కోప్పడతానండి? డబ్బులు సేవ్ చేయటం మంచి విషయమేగా. అయినా మీరు నాతో మాట్లాడడానికి భయపడతారెందుకండి? నేనేమైనా రాక్షసులా భూతంలా కనిపిస్తున్నానా? ఆ, నన్నేం చేయమంటావే, మన పెళ్ళైన కొత్తలో నిద్రలో ఏదో కలగంటూ నన్ను ఒక్క తన్ను తన్నావు. అప్పుడు పట్టుకుంది ఈ భయం, ఇప్పటికీ పోలేదు. నేనా తన్నానా? ఎప్పుడు? అబ్బా భలే అంటున్నావే, సంతూర్ యాడ్లో నేనా కాలేజా అన్నట్లు. అయినా తన్నిన నీకెందుకు గుర్తుంటదే, తిన్న నాకు గుర్తుంటది గాని. సరేనండి, ఈసారి చూసి చిన్నగా తన్నుతాలేండి. ఇంతకీ ఈ నెల నుండి ఏమేం ఖర్చులు తగ్గిద్దాం చెప్పండి? ఆ అలా అయితే ఫస్ట్ మనం వారానికి ఒక సినిమాకి వెళ్తున్నాం కదే, వెళ్ళినప్పుడల్లా ఐదు వందల దాకా ఖర్చు అవుతున్నాయి. అలా కాకుండా రెండు వారాలకు ఒకసారి సినిమాకి వెళ్దాం, సగం డబ్బులు మిగులుతాయి కదా. అబ్బో, ఐదు వందలంట, టికెట్స్ రెండు వందలేగా. ఆ మరి ఇంటర్వెల్ టైంలో నీ తిండికయ్యేవి మర్చిపోయావా ఏంటి? ఇంకా వారానికి ఒకసారి హోటల్కి వెళ్తున్నాం, వెళ్ళినప్పుడల్లా వెయ్యి రూపాయలు అవుతున్నాయి. అలా కాకుండా రెండు వారాలకు ఒకసారి వెళ్తే సగం డబ్బులు మిగులుతాయి. ఇంకా వీటన్నిటికంటే ముఖ్యంగా నువ్వు వారానికి ఒక్కరోజు ఉపవాసం చేసినా సరే చాలా చాలా సేవ్ అవుతుంది. నేను అనుకున్నా మీరు అటు తిరిగి ఇటు తిరిగి నా తిండి మీదకే వస్తారని. నేను మంచిగా ఖర్చులేం తగ్గిద్దామని అడిగితే కోట శ్రీనివాసరావు అదేదో సినిమాలో నవ్వినట్లు నవ్వుతూ ఉపవాసం చేయమంటారా? సరే అలాగే చేద్దాం, కానీ వారానికి ఒకసారి ఇద్దరం సినిమాకి హోటల్కి వెళ్తున్నాం కదా, అలా కాకుండా ఇప్పటి నుండి మీరు ఇంట్లోనే ఉండండి. నేనొక్కదాన్నే వెళ్ళి సినిమా చూసి హోటల్లో తినొస్తాను. ఇలా చేసినా సరే సగం డబ్బులు మిగులుతాయండి. దాంతోపాటు మీరు చెప్పినట్లు ఉపవాసం చేస్తే మంచిదేనండి. కాకపోతే నేను చేస్తే డబ్బులు మాత్రమే సేవ్ అవుతాయి. అదే మీరు చేస్తే డబ్బులు సేవ్ అవటంతో పాటు మీ బాణపొట్ట కూడా తగ్గుతుంది. ఏమంటారు?
ఏంటి ఈరోజు ఇంత లేట్ అయిందేంటి? కొంపదీసి మీ ఆఫీసులో ఉన్న వగలాడి వనజతో షికారుకెళ్లారా ఏంటి? ఎంత మాట అన్నావే, నేను నిప్పే నిప్పు. కావాలంటే ఒకసారి ముట్టుకొని చూడు, దెబ్బకి కాలిపోతావు తెలుసా? అబ్బో, ఏంటి తాగొచ్చారా? ఏంటో వింత వింత డైలాగులు వదులుతున్నారు. అబ్బే లేదే. మరి ఎందుకు లేట్ అయింది? అది చెప్తా గాని బంగారం, ట్రంప్ మళ్ళీ అమెరికా అధ్యక్షుడు అవుతాడంటావా? అమెరికా ఇరాన్ మధ్య యుద్ధం వస్తుందంటావా? వీటి గురించి ఇందాక నుండి తెగ ఆలోచిస్తున్నానే. నేనేం అడుగుతున్నాను, మీరేం చెప్తున్నారు? అయినా మీకు ఇంట్లో విషయాల గురించి పట్టింపు ఉండదు గాని ఇంటర్నేషనల్ విషయాల గురించి మాత్రం ఓ తెగ ఆలోచిస్తున్నారే. చెప్పండి, ఎందుకు లేట్ అయింది? అది బంగారం, నేను ఇంటికి రావటానికి బస్టాండ్లో నిలబడి ఉన్నాను. అక్కడ పాప నా పక్కన ఉన్న వ్యక్తి రెండు వేల నోటు పోగొట్టుకున్నాడంట. ఎంత వెతికినా దొరకలేదు. వామ్మో వాయ్యో, మళ్ళీ ఏదో కొత్త కథ స్టార్ట్ చేశారు. పెళ్లిగాక ముందు నన్ను అందరూ చాలా తెలివి కలదాన్ని అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒట్టి టింగర్దాన్ని అనుకుంటున్నారు. అవునా, ఎందుకు బంగారం? ఇంకా అర్థం కాలేదా మహానుభావా? మీరు చెప్పే కథలన్నీ విని నమ్ముతున్నాను కాబట్టి. అయ్యో బంగారం, ఇది కథ కాదే, నిజం, ఒట్టు. కొద్దిసేపటికి ఆ రెండు వేల నోటు నాకు దొరికిందే. ఆహా, ఏది ఆ రెండు వేల నోటు చూపించండి. అది అది బంగారం, నేను ఆ రెండు వేల నోటు జేబులో పెట్టుకోవడం అక్కడ ఒక అమ్మాయి చూసింది. ఎక్కడ ఆ అమ్మాయి అతనికి చెప్పేస్తుందో అని ఆ అమ్మాయిని సినిమాకి తీసుకెళ్లి సినిమా అయిపోగానే హోటల్లో బిర్యానీ తినిపించి ఆ తరువాత ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర క్యాబ్లో డ్రాప్ చేసి వచ్చేసరికి ఇంత లేట్ అయింది. ఆహా, మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చారు? దాంతో పాటే వెళ్ళకపోయారా? అయ్యో బంగారం, అలా అంటావేంటే? ఇదంతా నేను చేసింది నీకోసమే తెలుసా? నా కోసమా? ఎందుకు ఎందుకెందుకు? ఆ డబ్బులతో నీకు మంచి చీర కొందామని. అవునా అండి, అనవసరంగా మిమ్మల్ని తిట్టినట్టున్నాను కదా. సరే పదండి, చీర కొందాం. కానీ ఎలా కొంటాం బంగారం? అన్ని ఖర్చులు పోను రెండు వేలకు గాను యాభై రూపాయలే మిగిలాయే.